Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
Vizianagaram జిల్లా బొబ్బిలి ఎ.పి.ఎన్.జి.జి.ఒ. తాలూకా యూనిట్ బొబ్బిలి ఎన్నికల నామినేషన్ కార్యక్రమం ఎన్జిఓ హోంలో జరిగింది. ఈ ఎన్నికలకు సంబంధించి మొత్తం 15 పోస్టులకు ఉదయం 10 గంటల నుండి నామినేషన్ కార్యక్రమం జరిగింది. ఎ.పి.ఎన్.జి.జి.ఒ. తాలూకా యూనిట్ బొబ్బిలి పరిధిలో గల బొబ్బిలి అర్బన్ మరియు రూరల్ మరియు రాంభద్రపురం మండలంలో గల గెజిటెడ్ మరియు నాన్ గెజిటెడ్ ఉద్యోగులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అధ్యక్షుడిగా మెడికల్ డిపార్ట్మెంట్కు చెందిన బి బలరాం నాయుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కార్యదర్శిగా బొబ్బిలి పంచాయతీరాజ్ శాఖ సీనియర్ అసిస్టెంట్ చుక్కా శ్రీనివాసరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మిగిలిన 13 మంది కూడా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నికల అనంతరం కొత్త కార్యవర్గ సభ్యులందరూ కలిసి మిగిలిన సభ్యులతో బొబ్బిలి, పార్వతీపురం రోడ్లలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కొత్త సభ్యుల అందరి చేత ఎన్నికల అధికారులు ప్రమాణ స్వీకారం చేయించి బాధ్యతలు అప్పగించారు.
ఉద్యోగుల ఐక్యత.
నేను అనగా Andhra Pradesh Non Gazetted and Gazetted Officers Association Bobbili taluka యూనిట్లో ఎన్నికై రాజ్యాంగం మరియు అసోసియేషన్ యొక్క నిబంధన ప్రకారం నా విధులు నిర్వర్తించగలను అని అమలు చేయడానికి వీలైనంత వరకు ఉద్యోగులకు, సమాజానికి సేవ చేస్తానని, దాన్ని అన్ని విధానాలు మరియు నిర్ణయం ద్వారా నాకు అప్పగించిన విధులు నిర్వహించడానికి మరియు అసోసియేషన్ యొక్క లక్ష్యాలకు అవమానకరమైనవి ఏమీ చేయను అని ప్రతిజ్ఞ చేయుచున్నాను.